Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీలు ముప్పై ఒక్క రోజులుగా తమ న్యాయమైన కోరికల ఆశయ సాధనలో వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అంగన్వాడీల యూనియన్ నాయకులతో రాష్ట్ర ప్రభుత్వానికి వివిధ దఫాలుగా జరిగిన చర్చలలో సయోధ్య కుదరలేదు. ఫలితంగా అంగన్వాడీలు జిల్లా కలెక్టరేట్ వద్ద రిలే నిరాహార దీక్ష నిరసన కొనసాగిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వారికి నోటీసులు పంపడం చాలా అన్యాయమైన చర్య. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం అని సిపిఎం, సిఐటియు నాయకులు ఈ సందర్భంగా అన్నారు. అంగన్వాడీలపై ప్రభుత్వం విధించిన ఎస్మా చట్టాన్ని వెంటనే ఎత్తేయాలని ఆత్మకూరు ఆర్టీసీ డిపో ప్రాంగణం నుండి బీఎస్ఆర్ సెంటర్ మీదుగా మున్సిపల్ బస్టాండ్ ఆవరణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు.
అంగన్వాడీ సమ్మె ముప్పై ఒక్క రోజు అయింది. అయితే అంతకుముందు అంగన్వాడీ సమ్మె లేకపోయే ముందు నెల క్రితమే సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందువల్ల సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత
సమ్మెని ఎట్ట విరమింపజేయాలంటే ఎస్మా చట్టాన్ని ఉపయోగించాలని ఒక చట్టాన్ని, చీకటి చట్టాన్ని తీసుకొని వచ్చి ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ మీద ఉపయోగించడం చాలా సిగ్గుచేటు. ఈ ఈ జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏందో గత తమిళనాడు అయితేమి, అట్లే ఢిల్లీ ప్రభుత్వాలు కార్మికుల మీద, ఉద్యోగస్తుల మీద ఎస్మా చట్టం ప్రయోగించి తెల్లారితానే ప్రభుత్వాలు పోగొడుతున్నాయి.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేత అణిచివేయబడుతున్నటువంటి కార్మికులకు అని చెప్పి పేద ప్రజలైనటువంటి మనం ఇంత దూరం వచ్చినందుకు మీకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫున మీకు విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రప్రథమంగా మన ఐద్వా నాయకురాలు కామ్రేడ్ గుల్జార్ బేగం మాట్లాడారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ గా అడుగుతున్నాం, మీరు గాని వెను వెంటనే ఎస్మా చట్టాన్ని ఎత్తివేసి అంగన్వాడీ వాళ్ళని మంచి ఆరోగ్యకరమైనటువంటి చర్చలు జరిపి వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలను మీరు తీర్చాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
వరకు బాధ్యతగా పనిచేసేటువంటి మహిళలకు సుదీర్ఘకాలం నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పనిచేసిన వాళ్ళు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం నెలకి, అంటే రోజుకి ఒక మన క్యాల్కులేషన్లో ఆరు వందలు కూడా పడదు. ఈ ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకొని మహిళలను పిలిచి నేరుగా ముఖ్యమంత్రి చర్చలు జరిపి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాలను ఇవ్వాలని చెప్పని ఆ ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీ, రైతు సంఘాలు, మిగతా ప్రజా సంఘాలన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకి మహిళలకి అండగా నిలబడుతుందని చెప్పని చెప్పుకుంటూ ఒక్కసారి మరొక్కసారి.
మీద వాళ్ళ మీద ఎస్మా చట్టం ఉపయోగించడం చాలా ఘోరమైన నేరమైన పద్ధతి. అస- అసలు అతనికి చట్టం తెలుసో లేదో తెలియదు. ముఖ్యమంత్రి గారు చట్టం తెలుసుంటే వర్కర్స్ మీద ఎస్మా చట్టం ఉపయోగించరు. ఆ- అంటే అప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగాలనే వాళ్ళని అనుకుంటున్నారా అని మేము ఐద్వాగా ప్రశ్నిస్తున్నాము. మేము అంగన్వాడీ వాళ్ళకి ఎల్లవేళ ఐద్వా తరఫున, శ్రామిక మహిళల తరఫున మద్దతు తెలుపు తెలుపుతూ ఉంటాము.